హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈరోజు వీడియో ఏంటి అంటే మధ్యాహ్నం లంచ్లోకి నేనేం recipes చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే చాలా హెల్తీగా అనుకుంటున్నాను. అయితే మీరే వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఏంటి అనేది చెప్పేయండి. ఏంటి అంటే కనుక నేను చేసే recipes అన్నీ కూడా డైట్ చేసే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. నేనైతే డైట్ చేయట్లేదని, కాకపోతే డైలీ నా రొటీన్ lunch అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. కాకపోతే డైట్ చేసే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకసారి వీడియో అయితే పూర్తిగా చూడండి. ముందుగా అయితే నేను చేమదుంపలు కర్రీ అయితే చేద్దామని చెప్పేసి చేమదుంపలు అనేది కడుగుతున్నాను అనమాట. చూసారు, ఇవన్నీ ఒకే సైజులో తీసుకున్నాం, చిన్న చిన్నగా ఒకే సైజులో అయితే తీసుకున్నాం అనమాట. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి కర్రీ బాగుంటుంది, చూడడానికి తినడానికి అన్ని విధాలు కూడా మనకి చాలా బాగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి చిన్న చిన్న సైజు అయితే ఏరు తీసుకుని వచ్చామన్నమాట. వీటిని అయితే శుభ్రంగా ఒక రెండు సార్లు అయితే కడిగేసిన తర్వాత అయితే కుక్కర్ పెట్టేసి విజిల్ అయితే పెట్టేసుకున్నాం. ఒక నాలుగు విజిల్స్ అయితే రానిచ్చేస్తానండి. అన్ని విజిల్స్ అవసరమా అనుకుంటున్నారేమో, లేదండి మీ ఇష్టం. మీరు గట్టిగా ఉండాలనుకుంటే తక్కువ విజిల్స్ పెట్టండి. నేనైతే సాఫ్ట్గా ఉండాలనుకుంటున్నాను కాబట్టి ఒక నాలుగు విజిల్స్ అయితే రానిచ్చేస్తాను. అదైతే పక్క స్టవ్ మీద పెట్టేసి ఈ లోపు అయితే గోబీ అయితే ఒలిచేస్తానండి. మనకి గోబీ దొరకడమే చాలా తక్కువగా దొరుకుతుంది కదండి, సీజన్లో దొరుకుతుంది కాబట్టి వచ్చినప్పుడే మనం చక్కగా రకరకాలు అయితే వండేసుకోవాలి కదా. అయితే ఈ రోజు అయితే నేను గోబీతోని పకోడీ అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. గోబీ తినడం అయితే చాలా మందికి ఇష్టం కదండి. కర్రీస్గా కానీ, లేదంటే ఫ్రైస్గా కానీ, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్గా మంచూరియా ఇలా ఏదైనా చేసుకుంటూ ఉంటారు కదా. ఏదైనా చేసుకోవచ్చండి. కాకపోతే గోబీని అయితే మటుకు చాలా బాగా కడగాలంట. బాగా కడిగిన తర్వాత అయితే ఒక ఐదు నిమిషాలైనా సరే ఉప్పు పసుపు అనేది వేసేసి ఉడికించుకున్న తర్వాతే మనం ఏ recipes అయినా చేసుకోవాలటండి. ఎందుకంటే మన అన్ని వెజిటేబుల్స్తో పోల్చుకుంటే గోబీకి అయితే చాలా ఎక్కువ మందు కొడతారట. ఎందుకంటే గోబీకి చాలా తొందరగా పురుగు పట్టే గుణం అయితే ఉంటుందన్నమాట. దానివల్ల పురుగు పట్టకుండా ఉండడం కోసం అని చెప్పి చాలా ఎక్కువ శాతం మందు అయితే కొడతారండి. ఎంత కొట్టినా కానీ మనకి మధ్య మధ్యలో అక్కడక్కడ పురుగులు అయితే కనిపిస్తూనే ఉంటాయి, మీరు చూసే ఉంటారు కదా. అందుకోసం అని చెప్పేసి కనీసం ఒక ఐదు నిమిషాలైనా సరే ఇలా నీళ్ళు వేసేసి ఉప్పు పసుపు అనేది వేసేసి ఉడికించుకున్న తర్వాత మనం ఏ recipes అయినా చేసుకుంటే కనుక మనకి ఆ మందు తాలూకు ప్రభావం అనేది చాలా వరకు తగ్గిపోతుంది అనమాట. సో నేనైతే అది కూడా పెట్టేశాను. ఈ పక్కన కర్రీ ఏంటి అనుకుంటున్నారా? ఇదైతే ముల్లంగి కూర అనమాట. ముల్లంగి కూర మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇది కూడా చాలా చాలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందండి. ఎందుకంటే ముల్లంగి కూర తిన్నారంటే కడుపులో ఉన్న నును పురుగులు లాంటివి ఏమైనా ఉంటే కనుక చాలా ఈజీగా చచ్చిపోతాయంట. కాబట్టి వారానికి ఒకటి రెండు సార్లు అయినా సరే ముల్లంగి కూర అయితే తినడానికి ట్రై చేయండి. నేనైతే చాలా సింపుల్గా చేస్తాను, టేస్ట్ అయితే మటుకు సూపర్గా ఉంటుంది. ఇది రైస్తో కానీ చపాతీతో కానీ దేనితో అయినా సరే చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా చేశానంటే ముందుగా ఉల్లిపాయ పచ్చిమిర్చి చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ముల్లంగులు కూడా వేసేసి కొంచెం ఉప్పు అనేది వేసేసి తర్వాత కొంచెం ఐదు నిమిషాలు సాఫ్ట్గా అయిన తర్వాత కారం కూడా వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఉడికించారనమాట. అది కాస్త ఉడికిపోయిన తర్వాత టమాటా కూడా వేసేసి పూర్తిగా ఉడికిపోయి దగ్గరికి అయ్యే వరకు కూడా ఉంచేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. నాకైతే ముల్లంగి కూర చాలా ఇష్టం అండి. నేను ఎలా చేస్తే కనుక మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈలోపు చూస్తున్నారు కదా మన గోబీ అయితే గోబీ అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిపోయింది కదా, చాలండి.
ఆ
ఐదు నిమిషాల కన్నా ఎక్కువేం ఉడకనవసరం లేదు.
మనకి ఎందుకంటే ఎలాగా ఫ్రై చేసుకుంటాం కాబట్టి జస్ట్ ఆ బ్యాక్టీరియా అంతా డెడ్ అవ్వడం కోసం మాత్రమే నేను అది ఐదు నిమిషాలు అయితే కుక్ చేశాను అనమాట. ఆ మందు తాలూకు ప్రభావం అంతా పోవడం కోసం అనమాట. దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం. ఈ లోపు చూడండి మనకి చక్కగా ఉడికిపోయి అనమాట. చేమదుంపలు అన్నీ కూడా ఉడికిపోయాయి కదా. దీన్ని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడైతే కర్రీ చేసేసుకుందాం. అవి మనం కర్రీ చేసేసుకునే లోపు రైస్ కూడా పెట్టేసుకుంటున్నానండి. నేనంటే దంపుడు బియ్యం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. దంపుడు బియ్యం అయితే నేను ఎర్లీ మార్నింగే నానబెట్టేసుకుంటాను అనమాట. పిల్లలకి లంచ్ చేసేటప్పుడు నేను ఆ రైస్ కూడా నేను మాకు ఎంత కావాలో అంత రైస్ అయితే నానబెట్టేసుకుని ఉంచుకుంటాను అనమాట. మధ్యాహ్నం మేము తినేటప్పుడు ఆ రైస్ అయితే వండుకుంటాను అనమాట. సో దాన్ని కూడా ఈ విధంగా అయితే రైస్ కుక్కర్లో అయితే కనీసం పది విజిల్స్ అయినా రాణిస్తానండి. పది నుండి పన్నెండు విజిల్స్ అయితే రాణిస్తాను. ఎందుకంటే చాలా టైం పడుతుంది అనమాట అది ఉడకడానికి. ఒక్కొక్కసారి పది విజిల్లు కూడా ఉడికినట్టు అనిపించదు కాబట్టి పది నుండి పన్నెండు విజిల్లు అయితే ఖచ్చితంగా రాణిస్తాను. ఒకటికి మూడు చొప్పున వాటర్ అయితే వేసుకుంటాను అనమాట. సో అది కూడా పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే కర్రీ అయితే చేసేసుకుందాం. కడాయి పెట్టేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది చక్కగా ఫ్రై చేసేసుకుందాం. ఇది కాస్త లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటానండి. ఇది ఇది కూడా వేసేసి ఇది కాస్త ఫ్రై చేసుకుందాం. నేనైతే చేమదుంపలు ఫస్ట్ టైం వండేటప్పుడు అయితే నాకు ఇలా ఉడకబెట్టి తొక్క తీసి వండాలని తెలియక మన బంగాళదుంప కూర అయితే ఎలా అయితే వండుకుంటామో సేమ్ అలాగే తొక్కలు తీసేసి ముక్కలు కోసేసి కూర అయితే చేసేసాను ఫస్ట్ టైము. చాలా బాగా వచ్చిందనమాట. కాకపోతే ఉడకడానికి అయితే చాలా టైం పట్టింది. నాకు అప్పట్లో తెలియదు అనమాట వీటిని ఉడకబెట్టి వండుతారనే విషయం నాకు తెలియక అలా వండేసాను అనమాట. కూర అయితే బాగానే ఉంది కానీ ఉడకడానికి మటుకు చాలా టైం తీసుకుందనమాట. సో నాకు అప్పుడు మా వారిని అడిగానమాట, ఏంటి ఇది ఎంతసేపు పడుతుందని అడిగితే అప్పుడు ఆయన అన్ననమాట, చేమదుంపలు ఉడకబెట్టి వండాలమ్మా, అలా డైరెక్ట్గా వండకూడదు అని చెప్తే అప్పటి నుంచి కూడా నేనైతే ఉడకబెట్టి ఈ విధంగా అయితే వండుతానమాట. అప్పుడు చిన్న పులుపు కూడా వేసుకుంటే బాగుంటుందని చెప్పి మా ఇంటి దగ్గర అక్క అయితే చెప్పిందనమాట. చిన్న పులుపు వేయి టేస్ట్ బాగుంటుంది అనగానే అప్పటి నుంచి కూడా నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను. సూపర్గా ఉంటుందండి కూర అయితే కనుక. ఇది నాకు రైస్తో కన్నా చపాతీతో బాగా అనిపిస్తుంది అనమాట. సో మీరందరూ ఎలా చేస్తారు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయి కాబట్టి తర్వాత టమాటా కూడా ఈ విధంగా సాఫ్ట్ అయ్యే వరకు కూడా కుక్ చేసేసుకోవాలన్నమాట. టమాటాలు ఎప్పుడు వేసినా సరే కొంచెం ఉప్పు వేస్తే కనుక మనకు తొందరగా సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత కొంచెం కారం వేసుకుంటున్నాను, టేస్ట్ సరిపడినంత కారం, అలాగే లైట్గా పసుపు అనేది వేసేసి ఒక్కసారి అటు ఇటు కలిపేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని దీన్ని అయితే మూత పెట్టి కుక్ చేద్దామండి. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి దాని లోపల కారం అనేది బాగా ఉడుకుతుంది, గ్రేవీ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు ఉంటే చాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉంటే చాలు. అది కూడా కొంచెం లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి చాలా బాగా ఉడుకుతుందన్నమాట. చూడండి మూత తీస్తే మనకి పైన ఆయిల్ అయితే బాగా తేలింది కదా. ఇలా అయితే మనకి కారం అనేది చాలా బాగా కుక్ అయిపోయినట్టు అనమాట. అంటే కారం కూడా కుక్ అవుతుందా అని అనుకుంటున్నారేమో, లేదండి కారం కూడా పచ్చివాసన రాకుండా ఉండాలంటే కనుక ఇలా చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ముందుగా ఉడికించుకున్న చేమదుంపలకైతే దానిపైన ఉన్న తొక్క తీసేసి ఈ విధంగా వేసేసుకుంటున్నాను అనమాట. ఇందులో అయితే కొంచెం పులుపు అయితే వేస్తున్నాను కదా, అందుకోసమని కొంచెం చింతపండు పులుపు వేస్తున్నాను అనమాట. చింతపండు పులుపు ఎప్పుడు వాడినా కానీ కొంచెం లైట్గా చిటికెడు బెల్లం అయితే వేసుకోండి, మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే పులుపు తినడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. అంటే దాని తాలూకు ప్రభావం అనేది తగ్గుతుంది అనమాట, పులుపు వల్ల వచ్చే ప్రభావం అనేది. సో మీరైతే కొంచెం ఇష్టమైతే కనుక అలా ట్రై చేసి చూడండి, మనకి పెద్ద తేడా ఏమి ఉండదండి, పులుపు కూడా బ్యాలెన్స్ అవుతుంది అనమాట.
సో ఇది కాస్త వేసేసి ఒకసారి అన్నీ కలిపేసుకొని మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకుని అంత వాటర్ అయితే లైట్గా వేసేసుకొని దీనిపైన ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసేసుకొని నేనైతే మూత పెట్టేసి కొంచెంసేపు అయితే ఉడికించేసుకుంటున్నాను అనమాట. నాకైతే ఎందుకో తెలియదండి, నాకు ముక్కలుగా ఉండే కాడ కొంచెం మ్యాష్ చేసేసుకుంటే నచ్చుతుంది అనమాట. కాకపోతే మా పాపకైతే కనుక ఆ ముక్కలు ముక్కలుగా ఉంటేనే నచ్చుతుంది, అందుకోసం తన కోసం చిన్న చిన్నవి అయితే తీసుకొచ్చామన్నమాట. నాకైతే పెద్దగా ఉంటే పెద్దగా నచ్చదని చెప్పేసి ఈ విధంగా మ్యాష్ చేసే పని లేకుండా ఇలా చిన్న చిన్నవి తెచ్చుకుంటే మనకి బాగుంటుంది. ఆ తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని మన థిక్నెస్ చూసుకుని ఆ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ అనేది రెడీ అనమాట. ఇది వేడివేడిగా రైస్తో తిన్నా బాగుంటుంది, చపాతీలతో తిన్నా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చపాతీతో ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే ఏమైనా నచ్చని కూరలు ఏమైనా ఉంటే కనుక ఎక్కువ శాతం చపాతీతో తినడానికి ఇష్టపడతానమాట. ఎందుకంటే ఎలాగైనా సరే తినేయచ్చు కదా అని చెప్పేసి. సో నా కర్రీ అయితే అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి గోబీ అయితే చక్కగా చల్లారిపోయింది కాబట్టి ఇప్పుడు ఇది మనం పకోడీలాగైతే చేసేసుకుందాం. దాంట్లో అయితే కొంచెం రెండు స్పూన్లు బియ్యం పిండి, రెండు స్పూన్లు శనగపిండి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కారం, లైట్గా పసుపు అనమాట. పసుపు అవసరం లేదు, ఆల్రెడీ పసుపు ఉడికించాం, కాకపోతే అలవాట్ల పొరపాటు అనమాట. కొంచెం లైట్గా పసుపు వేసేసాను. అలాగే కొంచెం టేస్ట్ సరిపడినంత ఉప్పు లైట్గా వేసుకుంటున్నాను. ఆల్రెడీ లైట్గా ఉప్పు అనేది వేసి ఉడికించాం కాబట్టి చూసి ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా, ఇంకా చివరిగా కొంచెం ఏమంటారు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇవన్నీ వేసేసుకుని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకుందాం. అందులో తడి అనేది ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత వాటర్ అనేది వేసుకొని బ్యాలెన్స్ చేస్తూ చక్కగా మనం కలుపుకోవాలన్నమాట. మనకి వేయడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలన్నమాట. మీకు అవసరమైతే ఇంకాస్త క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకొంచెం పిండి ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మీరు కలుపుకునే విధానం బట్టి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఆ తర్వాత చివరిగా వచ్చేసి కొంచెం ఇంగువ అనమాట. ఎందుకంటే శనగపిండి వాడడం కాబట్టి లైట్గా ఇంగువ వేసుకుంటే మనకి కడుపు అనేది పొంగకుండా ఉంటుంది. అలాగే కొత్తిమీర అనమాట. కొత్తిమీర అయితే నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను, చూస్తున్నారు కదా, ఎందుకంటే అది తినేటప్పుడు ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది తగులుతుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ శాతంలో కొత్తిమీర వేసుకోండి, మనకి కొంచెం ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట తినేటప్పుడు. సో దీన్ని అయితే చక్కగా కలిపేసుకొని ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకొని చక్కగా మనకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకొని మనం చిన్న చిన్న పకోడీలాగా అయితే వేసేసుకోవడం అండి. ఇదైతే లో ఫ్లేమ్లో ఏం పెట్టిన అవసరం లేదు, చక్కగా హై ఫ్లేమ్లో పెట్టేసి అటు ఇటు చక్కగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని తీసేయడమే. ఇది కొంచెం లైట్ కన్నా కొంచెం డార్క్ కలర్ వేయించుకోండి, మనకి క్రిస్పీగా బాగా వస్తాయి అనమాట. ఈ కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత మీరు ఏ ఏ సినిమాలు చూసారో నాతో షేర్ చేయండి. నేనైతే హాల్కి వెళ్ళి అయితే కనుక సలార్ మూవీ చూశాను. అలాగే ఈ రోజు అయితే ఏం సినిమా అంటే హనుమాన్ సినిమా అయితే చూసాను అనమాట, మార్నింగ్ షో. సో నాకైతే సలార్ మూవీతో పోల్చుకుంటే హనుమాన్ మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే నాకు పెద్దగా ఫైట్స్ అవి ఉంటే నచ్చదనమాట. ఫ్యామిలీగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కొంచెం కామెడీ అవి ఉంటే కనుక నాకు బాగా నచ్చుతుంది అనమాట. సో నాకైతే అవి నచ్చాయి. ఇంకా ఓటీటీ విషయంకి వస్తే కనుక ఇంకా చూడలేని సినిమాలు అయితే లేవు, మ్యాక్సిమం సినిమాలన్నీ కవర్ చేసేసానండి. మరి మీరు ఏ సినిమాలు చూసారనేది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇవైతే ఈ విధంగా అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని మేమైతే లంచ్ చేసేటప్పుడు ల్యాప్టాప్లో కానీ లేదంటే టీవీలో కానీ ఒక కొత్త మూవీ అయితే వేసుకుంటాం అనమాట. ఆ మూవీ వేసుకుని వీటిని అయితే చక్కగా భోంచేస్తామన్నమాట. చివరికి వచ్చేసరికి చపాతీ అనమాట. నేను కొంచెం చపాతీలు అయితే జస్ట్ రెండు రెండు చపాతీలు అయితే చేస్తున్నానండి.
చపాతీ ఒకవేళ చపాతీ చేయలేదంటే కనుక నేను దాంతోపాటు తోపు అయితే చేస్తానన్నమాట. నేను తోపు చేయలేదు కాబట్టి ఈరోజు చపాతీ అయితే చేస్తున్నాను. ఈ విధంగా చపాతీలు కూడా అటు ఇటు కాల్చి ఒక రెండు మూడు చపాతీలు అయితే, ఒక నాలుగు చపాతీలు అండి, నాకు రెండు మా వారికి రెండు అన్నట్టుగా ఒక నాలుగు చపాతీలు చేసేసుకొని కొంచెం కొంచెం రైస్ అయితే వేసేసుకొని మా లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. సో వీడియో అయితే పూర్తిగా చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి. ఇప్పుడైతే చూడండి రైస్ కూడా చాలా బాగా ఉడికింది. చెప్పాను కదా ఒక పన్నెండు విజిల్స్ అయితే రానిచ్చాను, అడుగైతే పట్టలేదు, వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట. సో ఇప్పుడైతే ప్లేట్లో కూడా వడ్డించేసుకుంటున్నాను చూడండి. ఇదేంటంటే రైస్, అలాగే చపాతి, నేను వండిన ముల్లంగి కూర, అలాగే చింతంపుల కూర, పప్పు ఏంటి అంటే కనుక ఉదయం పిల్లలకి లంచ్ చేశాను అనమాట. అలాగే కొంచెం అప్పడాలు. మొత్తానికైతే మా లంచ్ అయితే ఇలా చేస్తున్నాను. వీడియోస్ కనుక లైక్ చేయండి. Thank you for watching. నమస్తే బాబా.